హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasu Mohan Vantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరంతా బాగున్నారా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి బ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. బ్లాగ్ చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రసు మోహన్ వంటిల్లు సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తే ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టగా నోటిఫికేషన్ వస్తే ఈ వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది వచ్చేసి భద్రాచలం అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా దేవుడు మమ్మల్ని రమ్మని పిలిచారనమాట. ఎప్పటి నుంచో అంటే మా వాడు పుట్టెంట్రుకలు అయిపోయినప్పటి నుంచి అనుకుంటూ ఉన్నాం పోవాలి పోవాలి అనేసి. ఇంకా ఇల్లు షిఫ్ట్ అవ్వడము, సామాన్లు అవి ఇవి ఇదే సరిపోతుంది. పాప స్కూలు లేదంటే ఆ మంతే వెళ్ళాలనుకున్నాం, కుదరలేదు. ఇంకా ఇప్పటికైతే కుదిరిందనమాట. మేమైతే ఇది వచ్చేసి లాస్ట్ వీక్ ఫ్రైడే నైట్ వెళ్ళాము. సాటర్డే చూసుకొని సాటర్డే నైట్ కల్లా వచ్చాం. చాలా అంటే చాలా తొందరగా అయిపోయింది దర్శనం కూడా, ఈజీగా అయిపోయాం. ఇంకా మనం ఎక్కడైనా కానీ గుడికి వెళ్తున్నామంటే ఇంట్లో ఖచ్చితంగా పూజ అయితే చేసుకొని బయలుదేరుతూ ఉంటాం కదా. సో నేనైతే కనుక పాపను స్కూల్కి పంపించిన తర్వాత యథావిధిగా ఇంట్లో అన్నీ క్లీన్ చేసుకొని దేవుని ఫొటోస్ అవన్నీ ఇంకా టెంకాయ అయితే కొట్టేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి నైట్ మా బస్సు వచ్చేసి 11 o'clock ఏమో బస్సు ఉంది ఇక్కడ నుంచి. అక్కడ 4, 4:30 కల్లా దిగేస్తాము. సో ఇక్కడ నుంచి కొంచెం తక్కువ డిస్టెన్సే అండి, అంటే 6 or 7 hours ఏమో జర్నీ. చాలా దగ్గర అనమాట రాజమండ్రి నుంచి, అన్నిటితో పోలిస్తే చాలా దగ్గర. ఇంకా మేమైతే గిన ఇంకా నైట్ చేసి అదే డిన్నర్ చేసేసుకొని తినేసి ఇంకా అన్నీ క్లీన్ చేసేసి అన్నీ సర్దేసుకున్నాం. ఇంకా అవేమీ నేనేం షూట్ చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే గిన ఇంకా మేము బయలుదేరిపోయాం. టైం వచ్చేసి 10:40 ఏమో అయింది. బస్ స్టాండ్ కూడా దగ్గరే కాబట్టి కొంచెం లేట్గానే వెళ్ళాం. 10:40 ఆ టైంలో అయితే గిన ఇంకా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళామన్నమాట. వెళ్ళి ఇంకా బస్ స్టాండ్లో అయితే కూర్చున్నాం చూడండి, బస్సు ఎప్పటికీ రాలేదండి అసలు. దగ్గర దగ్గర 12:15కి ఏమో బస్సు వచ్చింది. ఇంకా అంతవరకు బస్ స్టాండ్లో మా వాళ్ళు అయితే కనుక మమ్మల్ని ఎంత సతాయించాడో. ఇంక నిద్ర వస్తుంది వానికి. ఇక్కడ చూడండి మీరే కళ్ళల్లో ఎట్లా నిద్ర ఉందో. నిద్ర వస్తుంది బట్ నిద్రపోకుండా, అంటే దోమలు అలా ఉంటాయి కదా, సో నిద్రపోకుండా ఉన్నాడు అనమాట. ఇంకా మా పాప కూడా అసలు నిద్రపోలేదనమాట. అంటే ఎగ్జైట్మెంట్ అనమాట, వెళ్తున్నాం కదా, పిల్లలంటే ఎవరికైనా ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, ఎక్కడికైనా వెళ్తున్నాము అంటే కనుక. మీ పిల్లలు ఎంతైనా నాతో షేర్ చేయండి. ఇంకా మేమైతే కనుక కూర్చొని కూర్చొని దగ్గర దగ్గర 12:15కి ఏమో బస్సు వచ్చిందండి. మేము ఒకటి అనుకుంటే ఒకటి అయిందనమాట. ఆ బస్సు చూస్తే అసలు ఘోరంగా ఉన్నిందనమాట. అదేదో సూపర్ లగ్జరీ బాగానే ఉంటుంది కదా అనేసి బుక్ చేసుకున్నాం. బట్ అసలు ఏం బాగాలేదు, స్మెల్ వస్తూ. నేనైతే నాకు ముందుగానే వామిటింగ్స్ కాబట్టి చాలా ఇబ్బంది పడతా అండి కొంచెం స్మెల్ వచ్చినా కూడా. సో బేసికలీ దేవుని దయ వల్ల ఏంటి అంటే గిన ఆ రోజు తొందరగా భోజనం చేసేసాను. ఇంకా వామిటింగ్స్ అనేది సరే రాలేదనమాట. ఇంకా అదొక్కటి నేను దేవుణ్ణి అయితే <laughs> కోరుకున్నాను. ఇంకా అర్లీ మార్నింగ్ 4 కల్లా దిగేసాము. అర్లీ మార్నింగ్ 4:30 కల్లా దించేశారు. అంటే 12:50కి బయలుదేరినా కూడా చాలా ఫాస్ట్గా వచ్చారండి. అసలు ఇంకా బస్సులో అంటే కనుక ఎవ్వరూ లేరనమాట. మా ఫ్యామిలీ, బస్ డ్రైవర్, కండక్టర్ తప్ప మొత్తం బస్ అంతా కలిపి 6 మెంబర్స్ మేము ఉన్నాము. మాతో పాటు ఇంక ఇద్దరు అంతే, ఇంకెవ్వరు లేరు. అందువల్ల ఏందన్నా ఫాస్ట్గా వెళ్ళిపోయారు. 4:30 కల్లా అక్కడ దించేశారనమాట. ఇంకా 4:30కి వెళ్ళిన తర్వాత మేమైతే కనుక ఇంకా రూమ్ తీసుకొని ఫ్రెష్ అయిపోయాం. మళ్ళీ పనుకుంటే లేవలేము, లేట్ అయిపోతుంది దర్శనానికి, తొందరగా దర్శనం చేసుకొని చూసేయాలనే ఉద్దేశంతో ఇంకా మేమైతే వెళ్ళిన తర్వాత నేను పాప అయితే కనుక స్నానం చేసేసి కూర్చో ఉన్నాం. ఇంకా బాబునైతే పనిపెట్టేసాను. బాబుకు లాస్ట్ స్నానం పోద్దాంలే, తను నిద్రపోతున్నాడు కదా. అది కాక చల్లగా ఉండింది, కొంచెం వర్షం పడుతూ ఉండింది మేము వెళ్ళే రోజు కూడా. సో చల్లగా ఉందనేసి బాబునైతే పనిపెట్టేసి మేమైతే ఫ్రెష్ అయిపోయాము. ఇంకా లాస్ట్లో బాబుని రెడీ చేసుకొని ఇంకా మేమైతే ఇక్కడి నుంచి గోదావరికి అయితే వెళ్తున్నాము. దగ్గర దగ్గరే అండి, అంటే స్వామి దగ్గర రూములు దొరుకుతాయి మనకి. అంటే మనం పెట్టేదాన్ని బట్టి ఉంటుంది. రూమ్స్ కొంచెం మంచిగా ఉంటే కొంచెం రేట్ ఎక్కువ ఉన్నాయి, మరి కొంచెం బాగా లేకుంటే తక్కువ అలా ఉన్నాయి అనేసి కొంచెం మంచి రూమే తీసుకున్నాం. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి మంచిగానే రూమ్ తీసుకున్నాం. ఇంక ఇక్కడ నుంచి గోదావరి అయితే డిస్టెన్స్ వాకబుల్ డిస్టెన్సే అనమాట. ఇలా గోదావరి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే తలనీలాలు ఇవ్వాలి కదా మేము, ఇంకా తలనీలాలు ఇవ్వాలి అనేసి అక్కడ అడిగింటే గోదావరి దగ్గరే తలనీలాలు కూడా తీస్తారమ్మా అని చెప్పారు. సో ఇంకా రూమ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ చాలా దగ్గర అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళేసి తలనీలాలు ఇచ్చేసి ఇంకా స్నానం అయితే చేసేసుకొని వచ్చాము. అసలు ఎంత పీస్ఫుల్గా ఉందంటే చాలా ప్రశాంతంగా అనిపించిందండి గుడికి వెళ్ళిన తర్వాత. ఇంక ఎప్పటి నుంచో అనుకుంటున్నా, వెళ్ళినందుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా మేమైతే తలనీలాలు ఇచ్చేసి ఇక్కడైతే గిన ఇంకా ఏమంటారు మునుగుతున్నాము. ఈ మా పాపను మునగమంటే తను భయపడుతుంది అనమాట. నాకు వద్దు మమ్మీ వద్దు మమ్మీ అంటే సరే అనేసి వేరే వాళ్ళ దగ్గర చెమ్ము ఉంటే అది తీసుకొని వాటర్ అయితే తన మీద వేసాను. బట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మునిగితే చాలా మంచిది కదా గోదావరిలో. అది కాక కార్తీక మాసం ఇప్పుడు అందరు చాలామంది మునిగేసి అలాగే తడిబట్టలతో దీపం పెడితే చాలా మంచిది అంటారు కదా, అందరు దీపాలు అయితే పెడుతూ ఉన్నారు. ఇంకా నేను కూడా మునిగేసి వచ్చిన తర్వాత నేను ఉంటే మా బాబు పాపని బాబుని ఇద్దరిని అయితే కనుక మళ్ళీ వెళ్ళి పాప ఏడుస్తున్నా కూడా మునగాలి అనేసి మళ్ళీ ముంచుకొని వచ్చారు ఆ 5 మునుగులు అయితే కనుక. సో మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు కదా, ఇక్కడైతే గోదావరి ఉంది బట్ పిల్లలు రారనేసి ఎలాగో అక్కడికి వెళ్ళామనేసి ఇంకా అలా అయితే మునిగేసి వచ్చాము. ఇంకా అలాగే తడి బట్టలతో కార్తీక మాసంలో దీపం పెడితే చాలా మంచిది కదా గోదావరిలో. ఇంకా అందుకనేసి నేనైతే గిన దీపం అయితే 360 కొత్తులు అయితే తీసేసుకుని దీపం అయితే పెడుతున్నాను. ఇక్కడ చాలామంది ఫోటోలు కూడా దిగుతున్నారు. ఆయన అయితే ఫోటో దిగుతారా మేడం అని అడిగితే వద్దండి అని చెప్తూ ఉన్నాను. ఇక్కడ అయితే గిన ఇంకా ఇలా దీపం అయితే గోదావరిలో వదిలేసి తర్వాత అయితే మళ్ళీ రూమ్కి వచ్చేసాము. ఇంత పవిత్రమైన ప్లేస్లో దీపం పెట్టడం అంటే చాలా శుభం కదా. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ అది కాక కార్తీక మాసము చాలా కలిసి వచ్చాయండి నాకైతే గిన. నేను ఎప్పుడు కార్తీక మాసంలో అందరూ వెళ్ళి దీపాలు పెడుతూ ఉంటారు కదా తడి బట్టలతో మునిగేసి, నాకు ఎప్పుడు అవకాశం రాలేదు, నేను వెళ్ళలేదన్నమాట హైదరాబాద్లో ఉన్నప్పుడు ఎక్కడే కానీ. సో ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది ఈ విషయంలో అయితే గిన నాకు. ఇంకా తడి బట్టలతో ఫస్ట్ టైం దీపం పెట్టేసరికి కొంచెం హ్యాపీనెస్ అనిపించింది. ఇంకా అయిపోయిన తర్వాత దీపం పెట్టేసి ఇంకా మేమైతే బయలుదేరి వచ్చేసాము. ఇక ఇక్కడైతే గిన ఇలా గోదావరి చుట్టూ చిన్న చిన్న గుళ్ళు అయితే శివాలయము, అమ్మవారివి ఇలా చాలా గుళ్ళు అయితే ఉన్నాయి. ఇంకా కార్తీక మాసం కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి అక్కడ దీపాలు అయితే పెడుతున్నారు. ఇంకా మెయిన్ టెంపుల్ వచ్చేసి ఇది ఫ్రెండ్స్. ఇంకా మేమైతే రూమ్కి వచ్చేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దర్శనానికి అయితే బయలుదేరిపోయాము. ఇంకా మేమైతే కనుక ఫాస్టింగ్ ఉండి వెళ్ళిపోదాం అనేసి అనుకున్నాము. బట్ పిల్లలు అయితే కనుక ఉండరు కదా, ఆకలికి ఉండలేరు అనేసి వాళ్ళకైతే కనుక టిఫిన్ అయితే పెట్టించేసాను. ఇంకా బాబుకి కొంచెం సాంబార్ ఇడ్లీ అయితే కడుపు నిండా తింటాడు, మంచిగా ఏడిపించుకోకుండా ఉంటాడనేసి ఆయనకైతే సాంబార్ ఇడ్లీ, పాపకైతే కనుక దోశ, ఇద్దరికి మంచిగా కడుపు నిండా తినిపించేసుకొని వెళ్ళాను. మళ్ళీ ఎంత టైం అవుతుందో ఏమో మీరు సతాయిస్తారనేసి వాళ్ళిద్దరికైతే తినిపించేసుకొని వెళ్ళాను. మేమిద్దరం అయితే అలాగే పడగడుపునే వెళ్ళామన్నమాట, అలాగే వెళ్దామనేసి. ఇంకా గుళ్ళోకి వెళ్ళిన తర్వాత ఎమ్మటే దర్శనం అయిపోయింది. అసలు 1 అవర్ ఏమో, 1 అవర్ కూడా పట్టలేదు, చాలా తొందరగా అయిపోయింది దర్శనం. ఎక్కువ మంది జనం, అది కూడా శనివారం ఎక్కువ రష్ ఉంటుందేమో అనుకున్నాను, బట్ రష్ లేదు ఏం లేదు, తొందరగా దర్శనం అయిపోయింది. 10 కల్లా బయటకు వచ్చేసాము. ఇంకా మేము అక్కడ పులిహోర అవే తీసుకొని ఇంకా అవే తిన్నామన్నమాట. ఇంకా టిఫిన్ కూడా ఏమీ చేయలేదు. ఇంక ఇక్కడ నుంచి సీతమ్మ వారి పర్ణశాల ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి చూద్దామనేసి అనుకున్నాము. ఇంకా టైం ఉంది కదా చూద్దాం, ఈవినింగ్ వరకు టైం ఉంది కదా అని వెళ్దాం అనుకున్నాం. ఇంక ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత చాలామంది ఫొటోస్ దిగుతున్నారు. అక్కడ అడిగాను, అంటే తెచ్చుకొని దిగచ్చమ్మా సెల్ అంటే, ఇంక మా వారిని ఎమ్మటే పంపించేసి సెల్ తీసుకొని రమ్మని చెప్పేసి ఇంకా ఫోటోలు అయితే దిగుతున్నాము. ఇంకా ఇక్కడ గుడి దమ్మక్క అని తెలిసే ఉంటుంది కదా, ఈమె దమ్మక్క ఆమెకే కదా విగ్రహాలు దొరుకుతాయి అక్కడ కొండపైన. సో అదైతే కానీ ఇక్కడ చాలా బాగుందనమాట. వాళ్ళకి ఏమంటారు రేగి పండ్లు పెట్టేది అది చాలా బాగుంది కొంచెం వీడియో అయితే షూట్ చేసుకున్నాను. చాలా మంచిగా అనిపించింది ఫ్రెండ్స్ భద్రాచలం వెళ్ళిన తర్వాత. ఎవరన్నా వెళ్ళాలనుకుంటే అది కూడా ఇప్పుడు పాపికొండల టూరిజం అయితే జరుగుతూ ఉంది. సో బట్ మేము దానికి వెళ్ళాలనుకున్నాం, ఎప్పుడు కుదురుతుందో తెలియదు కదా అనేసి సడన్గా అనుకున్నాం, సడన్గా బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట. చూడాలి నెక్స్ట్ టైం బోట్లో వెళ్ళడానికి అయితే కనుక. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ బ్లాగ్ అయితే ఎలా ఉంది ఏంటి అనేది నాతో అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మెయిన్ గుడి, ఇంకా దీనికి కంటిన్యూషన్ బ్లాగ్ వచ్చేసి సెకండ్ బ్లాగ్ అప్లోడ్ చేశాను. సీతమ్మ వారు చీర ఆరేసుకునింది, వాళ్ళ స్నానాలు, కుటీరం ఇవన్నీ సెకండ్ బ్లాగ్లతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.